పట్టుకున్నారు. సో మంచిగా డ్యూటీ చేశారు. సో ఏం చెప్తారు?
పోలీసు వాళ్ళు మంచిగా చేశారు. సో, దానికి మనం ప్రతి ఒక్కరు ఏమనుకుంటారు, పోలీస్ వాళ్ళు ఏం చెయ్యరు. సో, వాళ్ళకేం పట్టించుకోరు. మనం ఏదంటే అది డబ్బులిస్తే లంచాలు తీసుకుంటారు, పోతారు అంతవరకే అంటారు. కానీ ఇప్పుడు వాళ్ళు దాన్ని తీసుకొని ఓ ఛాలెంజ్ తీసుకొని పట్టుకున్నారంటే చాలా గ్రేటే ఇప్పుడున్న విషయానికి.
కరెక్టే.
సో, అది గ్రేట్ అనుకుంటున్నాను.
సో ఏం చెప్తారమ్మా ibomma గురించి ఏం చెప్తారు? The reap ఇప్పుడు ibomma, so దానికి ఏం చెప్తారు?
ibomma ఉన్నంత వరకు పబ్లిక్‌కి తక్కువ ఉంటారు కదా! సో, బడ్జెట్ పెట్టలేని వాళ్ళకైతే ibomma చాలా యూజ్. కానీ గవర్నమెంట్ పరంగా గానీ, సినిమా పరంగా గానీ అది తప్పు. సో, అది ఈక్వల్ ఈక్వల్ మనం ఏం చెప్పలేము. సో, ఇప్పుడు ఉన్నంత వరకు ఓకే. అలానే ఉండిద్దాం అనుకుంటున్నాను.
ఇప్పుడు ibomma పని అయిపోయింది కదా! ఇంక నెక్స్ట్ సినిమా చూడాలంటే ఏం చేస్తారు?
ఇంగ అంతే థియేటర్ చూసుకుంటాం. లేదంటే చూడని వాళ్ళం మళ్ళీ టీవీ వచ్చినంత వరకు ఉంటాం అంతే. అయినా ఐబొమ్మనే అనుకుంటే Movie rulz ఉన్నాయి. చాలా యాప్స్ ఉన్నాయి. దానిని కూడా పట్టుకుంటే బాగానే ఉంటదని నేను నా ఒపీనియన్.
దానిని కూడా ఎగిరేసి కొడతామంటున్నారు, ఏమంటారు?
అది ఇంకా మేలు కదా! ఐబొమ్మనే మీరు తీసుకుంటున్నారు. Movie rulz కూడా తీసుకోవచ్చు. ఛాన్స్ ఉంది కదా! సో, దాంతో కూడా మూవీస్ వస్తున్నాయి. పైరసీ వస్తున్నాయి. సో, ఓన్లీ ibomma అంటే వాడు ఛాలెంజ్ ఇస్తున్నాడు కాబట్టి వాడు పట్టుకున్నారు తప్పించి, Movie rulz వాడు వదలకోకుండా పట్టుకోవట్లేదా? సో, Movie rulz కూడా పట్టుకొని చూడండి.
అంటే టికెట్ రేట్లు ఎక్కువగా ఉన్నాయి కదా, ibomma కొంచెం హెల్ప్ ఉంటుంది అని చెప్పి చెప్తున్నారు సామాన్యులు.
సో అవును. నేను అదే చెప్తున్నాను. ఎందుకంటే అందరూ పెట్టలేరు కాబట్టి బడ్జెట్.
అంటే ఇప్పుడు అందరు కాదక్క, ఇప్పుడు మనకు ఆకలి అవుతుందని రోడ్డు మీద రౌడీజం చేస్తే తప్పు కదా, అలాంటిదే కదా ఇండస్ట్రీ కడుపు కొట్టొద్దు కదా.
అవును. కరెక్టే. ఇండస్ట్రీ కడుపు కొట్టొద్దంటే ఇండస్ట్రీ 200, 250, 500 పెట్టినప్పుడు ప్రాబ్లం లేదా?
మీకు ఇష్టం ఉంటే వెళ్ళండి, లేదంటే లేదు.
అందుకనే చెప్తుంది. వాడు పెట్టినాడు మేము చూస్తున్నాము అంతే. ఇంక అంతకు మించి ఏముంది?
ఒకవేళ మీ ఫోన్ హ్యాక్ అయితే అప్పుడు ఏం చేస్తారు?
అంత తిక్కలోళ్ళు ఎవడు ఉండడు కదా! ఇప్పుడు Movie rulz చూసినాడా ibomma ఎందుకు చూడకుండా ఉంటాడు? Movie rulz కూడా చూడకూడదు కదా మరి.
ఆల్రెడీ డేటా
ఒక ఓన్లీ ఐబొమ్మని మాత్రం పాయింట్ అవుట్ చేస్తున్నాడు. ఎందుకు? ఛాలెంజ్ విసిరినాడు కాబట్టి మాత్రమే. Movie rulz వాడు కూడా ఛాలెంజ్ చేస్తే Movie rulz వాడు కూడా పట్టుకుంటారు.
అంటే Movie rulz uncle కూడా పట్టుకోవాలని మీరు డిసైడ్ అవుతున్నారు.
అంతే. ఇంకా ప్రతి ఒక్క పైరసీ ఏదో వస్తే అన్ని దానిలోనే పట్టుకోండి ఇంక అంతే కదా! అప్పుడు పైరసీ కాకూడదు అంటే ప్రతి ఒక్క దాన్ని పట్టుకోవాల్సిందే. ఐబొమ్మని ఎందుకు పట్టుకున్నారు?
మరి ఓటీటీ ప్రైసెస్ చాలా తక్కువగా ఉంటాయి కదా!
కరెక్టే కదా!
వాటిని ప్రిఫర్ చేయొచ్చు కదా!
ప్రతి ఒక్కరు పట్టుకోలేరు కదండి. ఉండే బ్యాలెన్స్‌లకే రీఛార్జ్ చేసుకోలేకున్నారు.
అన్నీ ఫ్రీగా రావాలంటారు ఇప్పుడు.
ఫ్రీగా రావాలనట్లేదు.
నేను ఫ్రీగా రావాలి.
తక్కువ అమౌంట్లో వస్తే చాలా బెటర్ ఉంటది.
అంటే వందల కోట్లు పెట్టి తీసిన సినిమా మీకు ఫ్రీగా రావాలి. ఫ్రీ ఆఫ్ కాస్ట్ మీ ఇంట్లోకి రావాలి.
ఫ్రీగా రావాలని అనట్లేదు ఎవరు, మాకు తెలుసు.
మరి ibomma ఫ్రీనే కదా మీకు వచ్చేది.
ibomma ఫ్రీనే వస్తుంది.
మరి అది ఫ్రీనే కదా మీకు వచ్చేది.
వైఫై వస్తుంది, మేము డౌన్లోడ్ చేసుకుంటాం.
కాదమ్మా, ఎంత సెక్యూర్గా ఉంటుంది ఒక సినిమా డేటా అంటే దాన్నే కాపీ చేస్తున్నారంటే మన ఫోన్లో డేటా ఎంత ఇచ్చేయాలి?
అంత వీక్గా ఉంది మన గవర్నమెంట్ అని.
అంటే
అంత వీక్గా ఉందని అంత వీక్గా ఉన్నాయి అంతే
గవర్నమెంట్ ఏం చేసింది అక్క మధ్యలో?
సిటిజన్ కూడా కేర్ఫుల్గా ఉండాలి కదా.
కదా! ఇప్పుడు సైబర్ వాల్స్ అన్నీ ఉంటాయి. వీక్గా ఉన్నట్టే కదా! ఒకడెవడో సాఫ్ట్వేర్ పర్సన్ వచ్చి హ్యాక్ చేస్తున్నా అంటే మీరు ఏం చేస్తున్నారు?
కాదక్క, ప్రభుత్వం అక్క, ప్రభుత్వం అంటే ఒక వ్యక్తి కాదు, ఒక సంస్థ, ఒక ప్రజలు.
అసలుకి ఏం చేస్తున్నారు?
మనమే తప్పు చేస్తున్నాం కదా అక్క, డౌన్లోడ్ చేసుకొని.
మనం కూడా తప్పే చేస్తున్నామండి. వాళ్ళు చేయబడుతున్నారు, మనం చేస్తున్నాం. ప్రతి ఒక్కరు ఏమంటారు, వాళ్ళు తీసుకుంటారు, మనం ఎందుకు తీసుకోకూడదు, అంతవరకే ఆలోచన చేస్తున్నారు.
డార్క్ వెబ్‌లో మీ డేటా అంతా సేల్‌కి పెట్టేశాడని టాక్ వస్తుంది.
ఎంతవరకు వచ్చిందో ఇంతవరకు అయితే తెలియదు. నేనైతే అంతవరకు వినలేదు. జస్ట్ ప్రెస్ మీట్ మాత్రమే విన్నాను. ఎందుకంటే జస్ట్ వీడియో ఉంది, ఒక హార్డ్ డిస్క్ దొరికిందని. అది వచ్చేంత వరకు వెయిట్ చేయాలి, అంతవరకు మనకైతే తెలియదు.
ఇప్పుడు మీ డేటా అంతా లీక్ అయితే ఏంటి పరిస్థితి?
ఇప్పుడు మనమే మీరు అంటున్నారు కదా,
అదే మీ డేటా చెప్పు.
మీ డేటా అంతా లీక్ అయితే ఏంటి పరిస్థితి?
ఇప్పుడు నేను ఒక్కదాన్నే కాదు కదా, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ చూసింటారు ఐబొమ్మల, మీరు కూడా పోయి ఉండాలి.
నేను చూడలేదు, నేను మంచిగా
మరి మీరే చెప్పాలి ఆన్సర్.
నిజం చెప్పండి, మీరే అన్నారు కదా, మీరు ఎంతమంది చూడకుండా ఉన్నారు చెప్పండి?
నువ్వు చూసినావారా?
ప్రతి ఒక్కరు చూసింటారు.
నేను చూడలేదక్క.
ఊరికడికి వచ్చి చెప్తే డ్రామాలు వేస్తున్నారు అంతే, అంతకుమించి ఏం లేదు. ప్రతి ఒక్కరు చూసింటారు, ప్రతి ఒక్కరు చూసింటారండి.
అక్క, ibomma అంటే ఏంటిది అక్క?
ఇక్కడ అందరు సినిమాలకి ఏమి వెళ్ళరు, ప్రతి ఒక్కరు అట్లే కరెక్ట్ అందరూ చూసాం.
నేను వెళ్తాక, రీ రిలీజ్లో కూడా టిఎఫ్ఐ బానిస నేను.
ప్రతి ఒక్కరు కెమెరాలు తీస్తున్నారు, వీడియోలు తీస్తున్నారు, కెమెరా టీవీలు పెట్టుకుంటున్నారు, అంతే తప్పించి ఎవరు నిజాలు మాట్లాడరండి.
రీ రిలీజ్లో కూడా వదలకుండా వెళ్తా. నేను నిజం మాట్లాడతాక.
ఓకే అక్క,
అవు నేను ఇప్పుడు అది తీసుకురావాలి, ఒక మిషన్ తీసుకొచ్చి మీరు కరెక్ట్ చెప్తున్నారా లేదా అని చెప్పుకోవాలి.
చెప్పు.
ఫైనల్గా ibomma రవి చేసింది కరెక్టా రాంగా?
సో అది 50-50 అని చెప్తాను. యాజ్ ఇప్పుడు నేనే చెప్తున్నాను కదా, నేను ఒక సినిమా చూసి వచ్చినాను ఇప్పుడే, గర్ల్ ఫ్రెండ్. అదే నాకు ibomma నిండి ఐబొమ్మలో చూసుకొని వచ్చాను. పోయి పోయి టికెట్ తీసుకొని 150 పెట్టుకొని రావాల్సిన అవసరమే లేదు కదా.
రష్మిక బాగుందా?
రష్మిక బాగుంది, సినిమా కూడా బాగుంది.
ఇప్పుడు ibomma మీకు కంబ్యాక్ ఇవ్వాలనుకుంటున్నారా వద్దనుకుంటున్నారా?
ఇవ్వాలనుకుంటున్నా, కానీ అది ఇల్లీగల్ వే కాదు, లీగల్ వేలో, లీగల్
లీగల్ వేలో
లీగల్ వేలో అంటే
వేలో ఉండాలి.
ఓటీటీ ప్లాట్‌ఫార్మ్స్ ఉన్నాయి కదా!
ఓటీటీ మళ్ళీ డబ్బులు కట్టాలి మీరు, ఫ్రీగా
దానికి.
ఆహా ఉందిగా లీగల్
ఇయ్యరు.
ఓటీటీ ఉండాలి, కానీ బడ్జెట్ ఎక్కువ ఉంది కదా, సో తక్కువ ఉంటే బాగుంటుంది
వేలో.
ఎంత ఉందా బడ్జెట్?
పానీపూరి రేటుకి రావాలంటారు ఓటీటీ ప్రైసులు ఇప్పుడు.
కాదమ్మా, ఆహా ఆహా ఉందిగా, ఆహా ఉందిగా.
అంతే కదా. అన్ని బడ్జెట్ పెట్టలేమండి, ఎవరు పెట్టలేరు.
ఎంత బడ్జెట్ కూడా పెట్టారు
299 1 GB 2 GB net ఏమొస్తుందండి మీకు తెలుస్తుందా?
మరి దాని budget సినిమా తీసి ప్రొడ్యూసరు అంత తీసి
300 కూడా పెట్టలేము మేము. నా దగ్గర చెప్పాలి నిజంగా నా దగ్గర బ్యాలెన్స్ కూడా లేదు చూడుకోండి మా సెల్లుకి, ఎందుకంటే లేదు. 150 నాకు సబ్స్క్రిప్షన్ 1 మంత్కి కనీసం పెట్టలేరు ఎవరు, ప్రతి ఒక్కరు పెట్టలేదు. ఒక 150 నేను పక్కన కూడా పెట్టుకోగలను ఉంటారు. ప్రతి ఒక్క ఫ్యామిలీ సిచ్యువేషన్ అని ఉండదు.
ప్రొడక్ట్ కాస్ట్ అనేది అంత అంత చీప్గా అవ్వట్లేదు కదా.
ప్రతి ఒక్కరు మీరు అదే అనుకుంటున్నారు, కానీ టికెట్ల ప్రైజెస్ కోసము ఒక ఫ్యామిలీ సినిమా చూడనీకి కూడా ఆలోచన చేస్తుందంటే ఆలోచన చేయండి. ఆ ఫుడ్ పెట్టి ఆ కాస్ట్ అమౌంట్కి నేను పక్కన పోయి తినచ్చు. సో అమౌంట్ తగ్గిస్తే టికెట్ రేట్ అన్నా తగ్గియాలి.
అంటే మీరు ఫుడ్.
లేదా.